Vamsi arrest, బెదిరింపులు, kidnap, S C S T atrocity case, హైదరాబాద్లో అరెస్ట్, విజయ విజయవాడకు తరలింపు, టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మరో మలుపు, కేసు వాపస్ కోసం ఫిర్యాదుదారుకు బెదిరింపులు, రాజీకి రాకపోతే నా తమ్ముడిని చంపేస్తామన్నారు, నన్ను నా తల్లిదండ్రులను హెచ్చరించారు, కోర్టులో నా తమ్ముడితో బలవంతపు వాంగ్మూలం, కిడ్నాప్ చేశారని సత్యవర్ధన్ సోదరుడి ఫిర్యాదు, వంశీ ఏ వన్గా రెండు కేసులు నమోదు, కృష్ణలంక పోలీస్ స్టేషన్లో సుదీర్ఘ విచారణ, అన్ని ప్రశ్నలకు తెలియదు అనే సమాధానం, వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరు, వైద్య పరీక్షల కోసం విజయవాడలోని ప్రభుత్వ ఆసుపత్రికి వంశీని తరలిస్తున్న దృశ్యం. నోటరియస్ క్రిమినల్, చట్టం న్యాయం అంటే వంశీకి లెక్కే లేదు, ఆయనపై పదహారు క్రిమినల్ కేసులు, ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్కు బెదిరింపులు, బలవంతంగా కేసు వాపసు వాంగ్మూలం, హైదరాబాద్లో రాత్రంతా చిత్రహింసలు, విశాఖలో హోటల్ గెస్ట్ హౌస్లో నిర్బంధం, రిమాండ్ రిపోర్ట్ రిమాండ్ రిపోర్ట్లో పోలీసుల వెల్లడి, పథకం ప్రకారమే నాటి దాడి, బూతుల వర్షంతో రెచ్చగొట్టిన వంశీ, టీడీపీ నేతలను గన్నవరం రప్పించి రాళ్లవాన, టీడీపీ కార్యాలయం ధ్వంసం, కార్ల దహనం, అడ్డుకున్న టీడీపీ శ్రేణులపై రౌడీలతో దాడి, పట్టాభి లక్ష్యంగా రోజంతా బీభత్సకాండ, గన్నవరం కేసులో నిందితులకు షాక్, ముప్పై ఆరు మందికి ముందస్తు బెయిల్ నిరాకరణ, పది మందికి రెగ్యులర్ బెయిల్ మంజూరు. మరి వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళను పెంచి పోషించింది ఎవరు? మరి వీళ్ళని పెంచి పోషించింది ఎవరు? టీడీపీయే. ఇప్పుడు వీళ్ళు టీడీపీకి వ్యతిరేకమైనని, వీళ్ళు ఇంత దుర్మార్గులు, అంత దుర్మార్గులు, వీళ్ళు నరరూప రాక్షసులు, వీళ్ళ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నారు. కానీ అసలు వీళ్ళని పెంచి పోషించిందే, వీ వీళ్ళలో కులతత్వాన్ని పెంచి పోషించిందే, వీళ్ళ ఉన్మాదాన్ని పెంచి పోషించిందే టీడీపీ పార్టీ. టీడీపీకి ప్రధానమైన అనుచరులు కదా ఆ రోజు కొడాలి నాని కావచ్చు, లేకపోతే vallabhaneni vamsi కావచ్చు, టీడీపీ టీడీ టీడీపీ ఫేవర్స్ కదా వాళ్ళు. జూనియర్ ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితుడు కదా ఈయనే. జూనియర్ ఎన్టీఆర్కి కొడాలి నాని కూడా అత్యంత సన్నిహితుడు కదా. వీళ్ళ రౌడీజాన్ని, వీళ్ళ దుర్మార్గాలను కాపాడింది ఎవరు? టీడీపీ పార్టీ కాదా? ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నందుకే కదా ఈ కక్ష సాధింపు. వైసీపీకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళు? మా అంటే నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి ఐదు సంవత్సరాల్లోనే ఈ ఇన్ని కేసులు అయినాయి వీళ్ళ మీద. మొదటి నుండి కూడా వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ దుర్మార్గాలు, వాళ్ళు ఇంత స్థాయి దాకా ఎదిగిందంటే టీడీపీ అండదండలతోటే ఎదిగిండ్రు వాళ్ళు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి పేపరు చంద్రజ్యోతి అయింది కాబట్టి చంద్రబాబుకు ఫేవర్ పత్రిక కాబట్టి ఇప్పుడు వల్లభనేని వంశీని ఇంత దుర్మార్గుడు అని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఇదే vallabhaneni vamsi ఇప్పుడు టీడీపీ పార్టీలో ఉంటే ఇంత దుర్మార్గుడు అని చూపించబోయేటోళ్ళు. కాబట్టి ఒకవేళ వీళ్ళు దుర్మార్గాలు చేస్తే, వీళ్ళు ఇతరుల మీద ఇట్లా చిత్రహింసలు పెడితే, ఈ సత్యవర్ధన్ అనే లాంటి వాళ్ళని హింసించి కొట్టి చంపే ప్రయత్నం చేసి వాంగ్మూలాలు తీసుకునేదాకా వీళ్ళ దుశ్చర్యలు పోయినాయంటే వీళ్ళ ఎలుగు ఎదుగుదల వెనుక వెన్నుపూసలాగా బలంగా నిలబడ్డది టీడీపీ పార్టీనే, చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడు అనుచరులే. కాబట్టి ముందు చంద్రబాబు నాయుడిని తీసుకుపోయి జైలు మళ్ళీ ఒకసారి.